ఇంకొక విషయం కూడా ఉందమ్మా, ఎందుకంటే ఈ భద్రపద మాసంలో వచ్చే విశిష్టత కాబట్టి ఆముక్త ఆభరణ సప్తమి.
ఆముక్త భరణ సప్తమి.
ఆముక్త భరణ సప్తమి గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు. కానీ ఈ నవరాత్రులలోనే ఇన్ని విశిష్టతలు ఏంటి అనే సందేహాలు కూడా ఉన్నాయి. అందుకు ఈ ఆముక్త ఆభరణ సప్తమి అంటే ఏంటి, అసలు ప్రాముఖ్యత ఏంటంటే?
మంచిది. మనకి చవితి, పంచమి, షష్ఠి వెళ్ళిపోయి సప్తమి సప్తమి వచ్చేసింది కదా.
అవును, సప్తమి వచ్చేసి.
శ్రీకృష్ణ దేవరాయల వారు ఆముక్త మాల్యద అనే ఒక పవిత్రమైన ఒక గ్రంథం రాశారు.
ఓకే.
కావ్యం, గ్రంథం కాదండి, కావ్యం రాశారు.
కావ్యం.
ఆ కావ్యంలో ముఖ్యంగా శ్రీరంగనాథుడు, అమ్మవారు గోదాదేవి యొక్క వాళ్ళ యొక్క ప్రణయగాథ, ప్రేమ, వాళ్ళ వివాహం ఎలా జరిగింది అన్నదాన్ని ఆయన రచించడం జరిగింది.
ఓకే.
ఆముక్త మాల్యద శ్రీకృష్ణదేవరాయల ఒక అద్భుతమైన కావ్యం. ఈ కావ్యాన్ని ఆయన ఒక శ్రీకృష్ణదేవరాయలు ఒకానొక టైంలో విజయవాడ మనకి అది పర్యటనగా కాకుండా ఒక క్షేత్ర దర్శనంగా యాత్రగా వచ్చారు. వచ్చినప్పుడు మనకి శ్రీకాకుళం తెలుసు కదా మీకు.
అవును.
శ్రీకాకుళంలో శ్రీ మహావిష్ణువు, ఆంధ్ర శ్రీ మహావిష్ణువుగా అక్కడ మనం కొలవటం జరుగుతుంది కదమ్మా.
అవును. అవును.
ఆయన శ్రీకృష్ణుల వారి స్వప్నంలో కనిపించారు.
ఓకే.
స్వప్నంలో కనిపించి విజయవాడ వచ్చినప్పుడు, తీర్థయాత్రగా వచ్చినప్పుడు కనిపించి, నేను ఇట్లా శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని, నా గురించి ఏదైనా ఒక గొప్ప కావ్యం రాయి మహారాజా అని స్వప్నంలో చెప్పారు. అప్పుడు చెప్పినప్పుడు ఈ గోదాదేవి, ఈ శ్రీరంగనాథుడి యొక్క ప్రేమ, వాళ్ళ వివాహం ఎలా జరిగింది, వాళ్ళిద్దరి యొక్క అద్భుతాలు దీనిలో రచించడం జరిగింది.
ఓకే.
అది మనం ఈ సప్తమి రోజున ఇలా జరగటం వల్ల ఈ రోజున మనం గోదాదేవి కళ్యాణం చేసుకుని,
గోదాదేవి కళ్యాణ్. అవును.
శ్రీ మహావిష్ణువే రంగనాథుడు కూడా, అమ్మ అమ్మే కాబట్టి ఈ రోజున కూడా విశేషంగా గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం చేసుకోవటం. అనేక రంగనాథ టెంపుల్స్ ఉన్నాయి కదమ్మా, వాటిల్లో విశేషమైన ఉత్సవాలు పూజలు చేసుకోవటం చాలా విశేషంగా జరుగుతుంది.
అవును. నిజంగా. ఎందుకంటే చాలా గోదాదేవి కళ్యాణం అంటే చాలా మంది కూడా ఆచరిస్తూ ఉంటారు.
అవునండి.
అమ్మవారికి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు.
అవునవును అవును అవును.
ఘనంగా జరుగుతది. సంక్రాంతి సమయంలో కూడా గోదాదేవి కళ్యాణం చాలా గొప్పగా జరిపిస్తారు.
కానీ ఇది కూడా ఒక సమయం, సందర్భం.
అవును.
ముఖ్యంగా ఏంటంటే ఈ శ్రీరంగనాథుడు గోదాదేవి కళ్యాణానికి ఎవరైనా వివాహం కావాల్సిన పిల్లలు ఉంటే కనుక పెద్దల్ని పెట్టుకుని ఈ కళ్యాణం ఆచరించటం వల్ల త్వరితగతిన వాళ్ళకు కూడా మంచి సంబంధాలు కుదురుతాయని కూడా ఉన్నదమ్మా.
అవును. గోదాదేవి కళ్యాణం జరిపిస్తే నిజంగా పెళ్లి కాని వాళ్ళకు కూడా మంచి సంబంధాలు వస్తాయి.
అవును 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 అవునవును సంబంధాలు వస్తాయని చేస్తారు.
నిజంగా.
చాలా బాగా చేస్తారు. మనం శ్రీ మహావిష్ణువు ఆరాధనలో ఇది కూడా అంటే కావ్యంతో ముడిపడి ఇది కూడా మనకు ఉంది.
దీంట్లో మనం శ్రీకృష్ణదేవరాయల్ని స్మరించుకోవటం, రంగనాథ స్వామిని మనం కొలుచుకోవటం, గోదాదేవి రూపంలో అమ్మవారిని కొలుచుకోవటం కూడా జరుగుతుంది.
చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే ఈ భద్రపద మాసంలో వచ్చే ప్రతి ఒక్క ప్రాముఖ్యతమైన రోజుల గురించి చెప్పారు మీరు.
<laughs>
వాటి ప్రాముఖ్యత ఏంటి అని కూడా చెప్పారు. ఎలా పాటించాలి, విధి విధానాలు ఏంటి చక్కగా వివరించారు. అందుకు మీకు మా హిట్ టీవీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.